Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను గోధుమ గడ్డి జ్యూస్ చూపిస్తాను. కామెంట్లు అడిగిండ్రు గోధుమ గడ్డి జ్యూస్ ఎట్లా చేసుకోవాలక్క అని, అందుకే గోధుమ గడ్డి జ్యూస్ చేసి చూపిస్తున్నా. చూడండి, గోధుమ గడ్డి అయితే వచ్చింది. వారం రోజులు అవి పోసుకొని ఇంతవరకు పెద్దగా రావాలి కానీ ఎండలు ఉన్నాయి కాబట్టి చిన్నగా వచ్చింది. చూడండి, చిన్న చిన్నగానే ఉంది. మనము ఇది పోసుకొని నీడకు పెట్టుకోవాలి. నీడకు పెట్టుకుంటే మంచిగా వస్తుంది. అంటే చిన్న చిన్న డబ్బాల్లో పోసుకోవాలి. చిన్న చిన్న డబ్బాల్లో పోసుకొని నీడకు పెట్టుకుంటే వచ్చేస్తుంది. నేనేమో ఇంకా ఇందులో పోసిన కాబట్టి నీడకు ఎక్కడ పెట్టనీకి వస్తలేదు, అందుకే ఇట్లనే ఉండిపోయింది. చిన్నగా అయింది అన్న, చిన్నగా వచ్చింది అన్నట్లు. మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు మంచిగా. నేనైతే ఇంకా ఇప్పటి నుంచి అట్లనే చేస్తా. సంతోష్ పైకి కూడా రానిస్తా అంటే రానిస్తలేడు అంటే ఆయన కూడా ఇంకా మందులు వాడతాం కదా బాగా, ఇక కొంచెం ఎండకు ఎట్లనో అవుతుందని ఇంకా తోలుకొస్తలేను కూడా నేను. ఇంకా ఆయనకి ఇబ్బంది పెట్టి ఎందుకని తోలుకొస్తలేను. ఇంకా పనులు కూడా మస్తు ఉన్నాయి కానీ ఎండకు చెట్టు బాగా కాలుతుంటుంది, ఇక ఎండ సొడ కొడుతుందేమో మళ్ళా అన్నట్లు నాకు భయం అయ్యి తోలుకొస్తలేను ఆయనని. ఇంకో తోటకూర కూడా ముదిరిపోతుంది అసలు, అది కూడా తీసుకునికి కూడా టైం ఉండలేదు. ఇక్కడ ఇంకా చెర్రీ టమాటాలు కూడా చూడండి వచ్చింది, నారైతే వచ్చింది. మళ్ళీ ఎండకు బతుకుతుందా బతకదా అని కూడా నాకు కొంచెం అనిపిస్తుంది. చూస్తా, పెట్టేస్తా, కొంచెం అయితే పెడతా. టమాటాలు అయితే మంచిగానే వస్తాయంట ఎండాకాలము. ఇది చూడండి, ఇట్లా కట్ చేసుకుంటున్నా. మేము ఎండాకాలం కొంచెం వెజిటేబుల్ జ్యూస్ ఎక్కువ తాగుతాం అన్నట్లు, అందుకే గోధుమ గడ్డి తక్కువ పోసుకుంటాం. వాళ్ళకి ఏమి ఇయ్యను ఎండాకాలం అయితే కానీ నేను తాగుతా అన్నట్లు. కొంచెం నాకు అవి ప్రాణ తలనొప్పి, నడుము నొప్పి అవన్నీ ఉంటాయి కదా, నేనైతే తాగుతా. కాకపోతే నా కోసం పోసుకుని కూడా టైం ఉండలేదు నాకు. ఇది ఎంత తాగితే అంత మంచిదని విన్నా నేను. మంతేనా సత్యనారాయణ చెప్పడం వల్ల ఇది అన్నట్లు, ఇది తాగడం ఉంది. నేను తాగుకున్నా ఎంత అయినా సరే పో జ్యూస్ చేసుకోవాలి. నాకు రక్తం కూడా చాలా తక్కువ ఉండే అన్నట్లు, ఇది తాగినాక నాకు మంచిగా మంచిగా కవర్ అయింది అన్నట్లు. ఇంకొకటి తలనొప్పి అట్లాంటివి కూడా తగ్గుతాయి కదా, నాకు అవన్నీ ఉన్నాయి అన్నట్లు, తగ్గినాయి మంచిగానే. అందుకే నేను ఇంకా కిందనే పోసుకుంటా ఇప్పటి నుంచి. కిందనన్నా పెట్టుకుంటా, వీటి కిందనన్నా పెట్టుకుంటా, కాకపోతే చిన్న చిన్న దాంట్లో పోసుకుంటా.
ఇది మంచిది కదా, కామెంట్లో అడిగిండ్రు కదా, చేసి చూపిస్తే తాగుతారు కదా అన్న, చేసుకుంటారు కదా మీరు కూడా అని చూపిస్తున్నా నేను. ఫస్ట్ బాగా చాలా ఉండే, అన్ని రోజులు అడగలేదు కానీ కామెంట్లో నాతో అయిపోయినప్పుడే అడిగిండ్రు కామెంట్లో కూడా. ఇంకా మనం చలికైతే ఎంత బాగా వస్తుందో అసలు. మీకు ఇప్పుడు వీలు కాకుండా కూడా కొంచెం వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు పోసుకోండి, మంచిగా వస్తుంది కూడా. కాకపోతే ఎండలు బాగున్నాయి కదా, అందుకే భయం అవుతుంది ఏమన్నా పెట్టుకోవాలన్నా కూడా. అందుకే నేను కొంచెం మొక్కలు కూడా తక్కువనే పెట్టుకుంటున్నా. ఇంకా పనులు కూడా చూడండి ఎట్లా రావాలని వస్తా. అయినా నేను సంతోష్ పండుకున్నప్పుడన్నా వస్తామంటే మళ్ళీ ఎండకు నాకేమన్నా సుస్థ అవుతుందేమని నాకు కూడా భయం అవుతుంది. అందుకే పైన కొంచెం ఏమన్నా నీడ వేపితాము అని అనుకుంటున్నా. మరి వీలవుతుందో కాదో చూడాలి. కొంచెం ఏమన్నా నీడ వేసుకున్నామంటే కొంచెం ఆకుకూరలు కూడా మంచిగా వస్తాయి కదా, అందుకోసమని అనుకుంటున్నా. మరి ఏనికే వీలవుతుందో కాదో చూడాలి. ఇంకా ఇప్పుడే ఎండలు ముదురుతున్నాయి, ఇంకా ఎండలు కూడా చాలా ఉన్నాయి కదా. ఎందుకంటే బయట ఆకుకూరలు కొనుక్కోచుకోవాలంటే కూడా భయం అవుతుంది అన్నట్లు. వాళ్ళు ఈరోజే మందులు వేస్తారు, రేపే తీసుకొస్తారు. అందుకోసమని భయం అయ్యి కూడా మా సార్ని అడుగుతున్నా, నీడ వేయి, ఏమన్నా నీడ వేస్తే నేను ఆకుకూరలు పోసుకుంటా మంచిగా వస్తాయి అని అడుగుతున్నా. చూడండి కట్ చేసుకున్నా కదా, ఇంకా బాగానే వచ్చింది గడ్డి అయితే. చూడండి ఇంత బాగా వచ్చింది చూడండి, ఇంత గడ్డి వచ్చింది. కాకపోతే కొంచెం చిన్నగా వచ్చింది అన్నట్లు, వర్షకా చలికాలంలో వచ్చినట్లు రాలేదు. చూడండి చెర్రీ టమాటాలు కూడా మంచిగా నారు వచ్చింది, ఇది కూడా పెట్టుకోవాలి. ఏమండి పోయి యూస్ చేసి చూపిస్తా. చూడండి ఈ గడ్డి మంచిగా కడుక్కోవాలి మనం. మూడు సార్లు కడిగిన నేను. చూడండి మంచిగా కడుక్కొని ఇట్లా తీసుకోవాలి. ఎందుకంటే దుమ్ము మన ఇంటిదైనా కూడా దుమ్ము అవి పడతాయి కదా, మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కొని కొంచెం పెద్దదే తీసుకోవాలి జారు. మీతో కొంచెం ఉంటే ఇట్లా చిన్నది తీసుకోండి. కొంచెం నేనైతే పెద్దదే ఇంట్లోనే జ్యూస్లు అన్నీ ఇంట్లోనే చేస్తాను నేను. ఇంకా గడ్డి కూడా ఎక్కువనే ఉంది కదా, ఇంట్లో చేస్తాను నేను ఇప్పుడు. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి కొంచెం చిన్న చిన్నగా. మనం అట్లనే వేసినామంటే సుట్టుకపోతుంది కదా గడ్డి. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి, ఎక్కువ ఎక్కువైనా సరే పట్టుకొని ఇక చూడండి ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే తొందరగా మెదుగుతుంది మనకు మంచిగా. నేను స్టార్ట్ చేసి కూడా ఒక మూడు సంవత్సరాలు అవుతుంది గోధుమ గడ్డి. మా గల్లీలో కూడా అందరు పోసుకుంటారు కూడా. అంటే మనకు తెలిసింది ఇంకొకరికి చెప్పాలి కదా, మంచిది కదా ఇది. వాళ్ళు కూడా చేసుకుంటారు కదా చెప్తే. చెప్పడంతోనే మనదేం పోదు కదా. అంటే నేను ఏ పరిస్థితుల్లో ఉంటున్నా వాళ్ళకి తెలుసు అన్నట్లు. ఇట్లా చేసుకుంటుంటే అక్క ఇట్లా చేసుకుంటున్నావా అని కూడా వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు నేను చేస్తుంటే కూడా ఎండాకాలమైనా చేసుకోవాలని వాళ్ళకు కూడా అనిపిస్తుందంట, చేసుకుంటున్నారు. మీరు కూడా చేసుకొని తాగండి, మీకు ఎట్లా ఉందో చూసి మీ పక్కల వాళ్ళకు కూడా చెప్పండి. మంచి పని ఒకరికి చెప్పాలి మనము, మనం ఏమైతే చేస్తున్నామో అది. ఇంకొకటి ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ ఆకుకూరలు పండించుకుంటున్నాం కదా, మీ దాంట్లో కూడా ఎవరైనా చేసుకునేటోళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వీడియోలు షేర్ చేయండి. వాళ్ళు కూడా చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటారేమో. చిన్న చిన్న కుండీలైనా కూడా చేసుకుంటారు కదా. మన ఇంటి ఆకుకూరలు అన్నీ మన ఇంటి పైన పండించుకొని మనం తింటే చాలా మంచిది కదా. ఎవరికి ఏమి ఇంట్రెస్ట్ ఉందో మీరు కూడా షేర్ చేయండి, చెప్పండి మీ ఫ్రెండ్స్కి కూడా, మీ బంధువులకు కూడా చెప్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా చేసుకుంటారు. షేర్ చేయండి వీడియోలు. ఇట్లాంటివి కొంచెం యూట్యూబ్లో ఎక్కువ చెప్పారు కదా, కొంచెం తక్కువ అంటే ఇది ఏందో అన్నట్లు అనుకుంటారు. మనం చేసి చూసిన వాళ్ళకైతేనేమో అర్థమవుతుంది. ఇంకొకటి సత్యనారాయణ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, మంతెన సత్యనారాయణ, ఇంకొకటి డాక్టర్ ఖాదర్వల్లి, వాళ్ళందరి వీడియోలు చూస్తా నేను. చూసి ఇవన్నీ పాటిస్తా. ఎందుకంటే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయో నాకు తెలుసు అన్నట్లు, అందుకోసం ఇట్లాంటివి పాటిస్తాను నేను.
చూడండి, గడ్డి కట్ చేసుకున్నాం కదా, ఇది మనం జ్యూస్ ఇట్లనే పట్టొద్దు అన్నట్లు, మెదిగదు అన్నట్లు, గడ్డి కదా మెదగదు. కొన్ని నీళ్ళు నీళ్ళు వేసుకోవాలి. అంటే ఇట్లనే జ్యూస్ వెళ్ళినా కూడా మరీ ప్యూర్ జ్యూస్ తాగితే కూడా మంచిది కాదు. ఇట్లా కొన్ని వాటర్ వేసుకున్నామంటే కొంచెం మంచిగా మెదుగుతుంది మనకు. చూడండి, మరీ చిక్కగా తాగితే కూడా మంచిది కాదన్నట్లు. కొంచెం నీళ్ళు వేసుకుంటే మనకు మంచిగా మెదుగుతుంది, మంచిగా జ్యూస్ వస్తుంది. ఇక్కడ చూడండి, గడ్డి కదా సైడ్కు ఉండిపోతుంది. ఇట్లా మనం ఇట్లా మొత్తం మళ్ళీ అనుకోవాలి. ఇక్కడ దేనికి పట్టుకుంటుంది గడ్డి, తొందరగా కింద పడదు కదా. ఇట్లా మళ్ళీ సైడ్కి వెళ్ళి మొత్తం మంచిగా అనుకొని మిక్సీ జార్కి అనేది పట్టుకొని పోతుంది, గడ్డి పట్టుకుంటుంది ఇట్లా. మళ్ళీ ఒకసారి మనం ఇట్లా పెట్టి మళ్ళీ తిప్పుకోవాలి. చాలండి, అయిపోయింది. ఇంకా ఇట్లా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని మనము వడగట్టుకోవాలి. చూడండి, మనం వడైనా పోసుకోవచ్చు. ఇంకొకటి బట్టలు వేసి పిండుకుంటే కూడా ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్లు. మనకు చేతితో పిండుతాం కాబట్టి ఏం లేకుండా వచ్చేస్తుంది. ఇంకా నేను ఎప్పుడైతే ఇప్పుడైతే నేను వడ కట్టుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఇట్లా చుట్టుకుపోతుంది గడ్డి కదా. ఇట్లా ఎంత మంచిగా అయింది అసలు, ఎంత మెత్తగా అయింది. ఏదైనా మనం ఇంట్రెస్ట్గా చేసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది అన్నట్లు. ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలి అన్నట్లు. ఇక్కడ చూడండి, మనకు కొంచెం ఉండిపోయింది కదా ఇట్లా. ఇగో దీనికి కూడా ఉంది కదా, దీన్ని కూడా వేస్ట్ చేయొద్దు మనము. కొన్ని నీళ్ళు వేసి, మనం ఫస్ట్ కూడా కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసి ఇక ఇట్లా ఇట్లా అనుకున్నామంటే మొత్తం కిందికి వచ్చేస్తుంది కడిగినట్లు. ఇక చూడండి, కడిగినట్లు అయిపోయింది కదా. ఇట్లా ఇట్లా తిప్పుకొని మనం ఇందులో పోసుకోవచ్చు.
మనం చేయి పెట్టి అయినా ఒత్తుకోవచ్చు, ఇంకొక బట్టలు వేసి పిండుకుంటేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే. మొత్తం వచ్చేస్తుంది జ్యూసు. ఇప్పుడు నేను చేయి పెట్టి పిండుతున్నా. చేయి మంచిగా కడుక్కొని ఇట్లా ఏలు పెట్టి ఇట్లా ఒత్తేసేయాలి. మీకు ఇట్లా ఒత్తడం ఇష్టం లేకుంటే కూడా బట్టలు వేసి పిండుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఒక ముద్దలాగా అయిపోతుంది అన్నట్లు ఇది మనం ఇట్లా పిండుతుంటే. చెంచాతో మనం ఒత్తితే కొంచెం అంత రాదు. ఇక చూడండి ఎట్లా వస్తుంది చూడండి. ఇది విడివిడిగా ఏం పోదు అన్నట్లు, ముద్దలాగానే ఉండిపోతుంది. ఇట్లా పిండుకోవచ్చు కూడా మనం ఇట్లా. ఇది చూడండి ఎంత గట్టిగా పిండాలి ఇట్లా. ఏం లేదు చూడండి, ఇలా పుట్ట పిప్పే ఉండిపోయింది, ఇక ఏం లేదన్నట్లు. ఇక మన జ్యూస్ ఇట్లా వచ్చింది. ఇక ఇట్లా ఉంది కదా. ఇది ఇట్లనే కూడా తాగొచ్చు. కొందరికి ఇట్లా తాగడం ఇష్టం లేకుంటే కూడా కొంచెం లేత గడ్డి అయితేనేమో తీయ తీయగా అనిపిస్తుంది, ఇట్లా తాగొచ్చు. కొంచెం ముదిరిన గడ్డి ఒక పది రోజులు పన్నెండు రోజుల గడ్డి ఉంటే మాత్రము కొంచెం అనిపిస్తుంది కదా, పసర పసర అనిపిస్తుంది కదా, కొంతమందికి ఇట్లా తాగాలనిపించదు కదా. కొంచెం నిమ్మరసం పిండుకోవాలి చూడండి, ఇది కూడా చాలా మంచిదే. నిమ్మరసము కొంచెం తేనె కూడా వేస్తాను నేను. ఇక్కడ చూడండి కొంచెం తేనె నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నా. మనం తేనె నిమ్మరసం వేసినాం కదా, బాగా కలపాలి, అది కలిసేటట్లు కలిపి ఇంకా చూడండి ఇంతే తాగాలి, మళ్ళీ ఎక్కువ కూడా తాగొద్దు. మనం చాయ్ గ్లాస్ తాగుతాం కదా అంతేనే. చూడండి కొంచెమే గడ్డి ఎంత ఎన్ని గ్లాసులు అవుతుంది చూడండి. మాకు ఐదుగురికి సరిపోతుంది మంచిగా. ఇక చూడండి ఇంకొకరికి మిగిలింది, నాలుగు గ్లాసులు వచ్చినా కదా ఇంకొకరికి మిగిలింది.
చూడండి, మేమైతే గోధుమ గడ్డి జ్యూస్ తాగుతున్నాము. మీరు కూడా చేసుకోండి, తాగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.